TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి ముఖ్యంగా మనకి ఈ వారంలో శుక్ర, బుధ, రాహు, శని గ్రహాలు అర్ధాష్టమంలో ఉండడం బుర్ర పనిచేయదండి వీళ్ళకి. కాబట్టి అనేకమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. అయితే శుక్రుడు రాహుతో ఉండడం వల్ల అనవసరమైన స్నేహాలు మీరు కనుక చేస్తే అక్రమ సంబంధాలుగా మారిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అస్సలు స్నేహాల జోలికి వెళ్ళకండి. అలాగే మీకు అవతల వాళ్ళు మిమ్మల్ని ముగ్గుల్లో దింపాలని చెప్పి తెగ ఫోన్లు చేస్తూ ఉంటారు, దీనికి రెస్పాండ్ కాకండి. ఇకపోతే రాజ్యస్థితి కలిగినటువంటి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన మన కేతు మే ఇరవై తొమ్మిది వరకు కూడా మనకి ఈ యొక్క కన్యారాశిలోనే ఉంటాడు. కాబట్టి వృత్తిలో నెమ్మదంగా ఉంటూ బ్రహ్మాండంగా మీరు చక్కగా సంపాదించుకుని వెళ్తారనమాట. మరి ఆ విధంగా ఈ యొక్క గురు బలము కొంచెం తక్కువగా ఉంది కాబట్టి వృషభంలో మరి గురుడు ఉన్నాడు కాబట్టి మీరు ఆకర్షణ శక్తి తక్కువగా ఉంటుంది. అందుకని వశీకరణలు చేస్తాం, లేకపోతే ఈ అమ్మాయిని మేము ప్రేమిస్తున్నాం రావట్లేదు కాబట్టి నీకు అది చేసి పెడతాం అనే అనేటటువంటి వాళ్ళ చుట్టూ మీరు వెళ్ళడం జరుగుతుంది. అలాగే వైద్యం దగ్గరికి వచ్చేసరికి మీకు ఆపరేషన్స్ కూడా డాక్టర్లు రాంగ్ ఆపరేషన్లు చేయడానికి అవకాశాలు ఉంటాయి. అంటే చాలామంది డాక్టర్లు ఎడం ఎడమవైపు చేయబోయే కుడివైపు, లేకపోతే చేస్తూ చేస్తూ ఏదో ఒకటి దూది మర్చిపోవడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. అలాంటి ఏదో ఒకటి జరగడానికి అవకాశాలు ఉన్నాయి కూడా చాలా జాగ్రత్తగా ధనుసు రాశి వాళ్ళు చూసుకోవాలి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహు కిలోంపావు మినుములను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. శుభమస్తు.